Mahesh Babu Rajamouli combination లో రూపొందుతున్న వారణాసి సినిమాకు సంబంధించి విడుదలైన గ్లిప్స్ ప్రేక్షకుల్లో అంచనాలను ఊహించని స్థాయికి తీసుకువెళ్లాయి. ఇక రామోజీ ఫిలిం సిటీలో అత్యంత భారీగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో వేలాది మంది అభిమానుల మధ్య ఆవిష్కృతమైన Varanasi to the world video అందరినీ రోమాలు నిక్కపొడుచుకునేలా చేసింది. ఇక ఈ వీడియోలో కనిపించిన విజువల్స్ అంతా ఏఐ సాంకేతికతో రూపొందించబడినవే. అయితే వాటి ద్వారా రాజమౌళి తన సినిమా ఎలా ఉండబోతుందో తన కలల ప్రపంచాన్ని ప్రేక్షకులకు చూపించాడు. ఇక ఆ విజన్ను నిజ జీవితంలోకి తీసుకువస్తే మరోసారి వెండి తెరపై అద్భుతాన్ని సృష్టించిన దర్శకుడిగా రాజమౌళి నిలుస్తాడని చెప్పవచ్చు. ఇక గ్లిప్స్ లో చాలా ప్రత్యేక ప్రదేశాలను చూపించారు. ఇక అందులో ముఖ్యంగా ఉగ్రభట్టి కేవ్ ప్రత్యేకంగా ఆకట్టుకుంది. ఇక ఈ గుహలో కొలువై ఉన్న అమ్మవారు చిన్న మస్తాదేవి, ఆమె రూపం భయంకరంగా కనిపించిన అసలు స్వరూపంలో ఆమె దయామయి. ఇక చిన్న అంటే ఖండితమైనది, ఇక మస్తా అంటే శిరస్సు, అంటే చిన్న మస్తా అనగా తన శిరస్సును తాకే ఖండించుకున్న దేవి. ఇక ఎడమ చేతిలో తలను, కుడి చేతిలో ఖడ్గాన్ని పట్టుకొని మెడ భాగం నుంచి మూడు రక్తదారులు ప్రవహించే రూపంలో ఉంటుంది. ఇక మధ్య రక్తదారును తానే తాకుతుండగా మిగతా రెండు దారలను జయ విజయ తాకుతున్నట్లుగా వర్ణిస్తారు. ఇక ఈ మొత్తం ఇతివృత్తం గురించి తెలుసుకుంటే రోమాలు నిక్కపొడిచేలా ఉంటుంది. ఇక సినిమాలో ఈ కేవుని ఎంతవరకు చూపిస్తారో తెలియదు, కానీ చిన్నమస్తా దేవి గురించి యూట్యూబ్, గూగుల్లో అనేక విశేష సమాచారం ఇప్పటికే అందుబాటులో ఉంది. ఇక దేవుడి మీద నమ్మకం లేదని చెప్పుకునే రాజమౌళి దేవతల ఇతివృత్తంతో సినిమా చేయటానికి ఎంత విస్తృతంగా అధ్యయనం చేశాడో ఈ గ్లిప్స్ చూస్తే స్పష్టమవుతుంది. ఇక ముఖ్యంగా రామాయణానికి సంబంధించిన విజువల్స్ వేరే లెవెల్లో ఉన్నాయి. ఇవి ఈ గ్లిప్స్ లో కనిపించిన తీరు గత వందేళ్ల భారతీయ సినిమా చరిత్రలో ఎవరూ చూపించని స్థాయిలో ఉన్నాయి. ఇక వెండి తెరపై వీటిని అలానే ప్రజెంట్ చేస్తే మాత్రం థియేటర్స్ దద్దరిల్లిపోవటం ఖాయం.